హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇది గుమ్మడికాయ. ఇది మంచి గుమ్మడికాయ అండి, స్వీట్ గుమ్మడికాయ. అయితే దీంతో మనము గుమ్మడికాయ పులుసు చేసుకోవచ్చు. తర్వాత గుమ్మడికాయని ఇట్లా స్వీట్ లాగా కూడా హల్వా చేసుకోవచ్చు అండి, గ్యారెలు చేసుకోవచ్చు. తర్వాత గుమ్మడికాయ ముక్కల పులుసు అయితే చాలా బాగుంటుందండి. అసలు ఎంత బాగుంటుందంటే ముక్కల పులుసు చేస్తే చాలా ఇష్టపడతానండి నేనైతే. ముక్కల పులుసును హల్వా, తర్వాత వడియాలు పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు గుమ్మడికాయ ఫ్రై. ఈ గుమ్మడికాయ అయితే హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ గుమ్మడికాయ వల్ల ఎన్నో మంచి మంచి వంటలు చేసుకోవచ్చు అండి. వంటలు మంచిగా చేసుకోవచ్చు, బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయండి ఈ గుమ్మడికాయతోటి. గుమ్మడికాయ వడలు వడలు గారెలు, తర్వాత స్వీట్ గుమ్మడికాయ అయితే చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే అసలు తింటా అంటే ఇది తినాలనిపిస్తుంది. ఇక చికెన్ మటన్ కూడా పనికిరాదు దీని ముందట, అంత బాగుంటుందండి. ముక్కల పులుసు ఉంటుంది. ముక్కల పులుసు అయితే నాకు చాలా ఇష్టం అండి, ఫ్రై ఇష్టం. తర్వాత దీన్ని అయితే స్వీట్ అయితే బాగా ఇష్టపడతామండి. ఎంత బాగుంటుంది గుమ్మడికాయ. ఈ గుమ్మడికాయతోటి ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు అండి. చూడండి గుమ్మడికాయ మీ దగ్గర ఉందా? మా చెట్టుకే కాసిందండి ఇది, చెట్టుకు కాసింది. పరోటాలు కూడా చేసుకోవచ్చండి మంచిగా.